వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, నీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి. 18 శక్తి పీఠాలలో ముజ్జగములే ఏలు పెద్దమ్మలు వెలసే అక్కమ్మ చెల్లెమ్మ వనదేవతలు. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే. మా గుండెలే నీ గుడి గంటలై మారు మ్రోగేనే కోనంత మా ఊరంతా. నాలుగు వైపుల పచ్చన నువ్వు ఊరికి ఇచ్చిన దీవెన, ఇల్లిల్లు చేసెను చల్లన నీ వెన్నెల చూపుల పాలన. సెలయేరుల అడవి పొలిమేరల ఊరికి ప్రవహించే ఓయమ్మ నీ ప్రేమాయై. వేవేల చేతులతో వెలసితివమ్మ అమ్మ ముగ్గురమ్మలకే నువ్వు మూల పుటమ్మ. కొండల కోనల మధ్యలో కోటి సూర్యుల చంద్రుల వెలుగులో అండదండలియమంటిని మా అక్కమ్మ చెల్లెమ్మ బంగారు తల్లి. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే. నీవే కదా శ్రీ భ్రమరాంబిక, ఆ కాశీపురి అన్న పూర్ణాంబిక. మాధవిదేవి నీవెగా, ఆ మాణిక్యాంబవి నీవెగా, జోగులాంబదేవి నీవెగా, పురుహూతికా దేవి నీవెగా. శ్రీలంకలో ఉన్న శాంకరి నీవే, సిరుల కొల్హాపూరి మహాలక్ష్మివి నీవే. బెజవాడలో కనక దుర్గాంబవి తల్లి, ఉజ్జయినిలో మహాకాళివి నీవే. ఎక్కడ ఎక్కడ ఎప్పుడు నువ్వు ఎన్నెన్ని రూపాల్లో ఉన్నను అక్కమ్మ చెల్లెమ్మ రూపున మా పక్కనే ఉందివే చక్కని మా తల్లి. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే.